Welcome to news twenty four by seven Telugu. Anantha Padmanabha Swamy దీపోత్సవం ఏర్పాట్లను ఈ రోజు సమీక్షించారు. రెవెన్యూ, ఎండోమెంట్స్, హెల్త్, విద్యుత్, పోలీస్ తదితర విభాగాల సమన్వయంతో దీపోత్సవాన్ని విజయవంతం చేయాలని సూచించారు. ఈ ఉత్సవానికి హాజరయ్యే లక్షన్నర మంది భక్తులకు తగిన సౌకర్యాలు కల్పించేలా ఆ ఏర్పాట్లను సమీక్షించారు. అనంతరం దీపోత్సవం పోస్టర్ను ఆవిష్కరించిన ఎమ్మెల్యే గంటా.
Main concern persons phone number తోటి హెల్ప్ డెస్క్ పెట్టండి. ఆ ఫోన్ నెంబర్స్ కూడా అందరికీ సర్క్యులేట్ చేసుకోండి గ్రూపులో కూడా. తర్వాత ఇప్పుడే మా వాళ్ళు మన వాళ్ళు ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ వాళ్ళ దీని ప్రకారం ఏంటంటే, దీపోత్సవం అంటే మనం లైట్ కాస్త ఫెయిల్ అయిన వెంటనే ఫస్ట్ దీపాలు వెలిగించిన వెంటనే కొంచెం రిలాక్స్ అయిపోతాం. ఎందుకంటే దీపోత్సవం స్టార్ట్ అయిపోయింది పర్లేదు ఉద్దేశం. అధికారులు కూడా కొంచెం అక్కడి నుంచి ఇలా లేజర్గా ఉండటం కొంత ఇది కూడా జరుగుతూ ఉంది. అలా కాకుండా దీపోత్సవం స్టార్ట్ అయిన తర్వాత కనీసం అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్ కాబట్టి మీరు అవసరం వస్తే మీ హెచ్ఓడిస్తో చెప్పండి, నేను కూడా మాట్లాడతాను. దీనికి ఆర్గనైజేషను అరేంజ్మెంట్స్ ఇబ్బంది లేకుండా ఇది అది కూడా మేము దృష్టి పెట్టాలని కూడా మరొకసారి కోరుకుంటూ, ఆ దేవుడి దయతోటి ఆశీస్సులతో తప్పకుండా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా దీపోత్సవం ఒక మంచి మధురానుభూతి మిగిల్చే విధంగా జరగాలి, జరుగుతుందని నేను కోరుకుంటూ, మరి ఎన్ని వేల మంది లక్ష మంది వచ్చినప్పుడు ఆ శానిటేషన్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి స్థానికంగా ఉన్న లోకల్ బాడీస్ కానీ లేకపోతే ఎలాగా వచ్చారా?
లేకపోతే ఆ, మాకు సరిగ్గా దర్శనం జరగలేదు అనే సాటిస్ఫాక్షన్ ఎవరికి ఆ, లేకపోకుండా ఉండకూడదు. సో దానికి తగ్గట్టున మనము మా డిపార్ట్మెంట్ నుంచి విఆర్ఓస్ని పెడతాము. అట్ the same time ఒక ముందు మనం ఒక మ్యాప్, రూట్ మ్యాప్ ఒకటి క్రియేట్ చేసుకుంటే ఎక్కడి నుంచి ఎంట్రీ, ఎక్కడి నుంచి ఎగ్జిట్ అనేది మనం ప్లాన్ చేద్దాము. అట్ the same time ఇలాంటి ఉత్సవాల్లో విమెన్, లేడీస్ ఎక్కువ పార్టిసిపేట్ చేస్తారు కాబట్టి ఇందాక ఏసీపీ గారు చెప్పినట్టు విమెన్ పార్టిసిపేట్ చేసి స్వతహాగా ఇస్తానన్నా పర్వాలేదు. సో వాళ్ళకి బటర్ మిల్క్ కానీ లేకపోతే ఆ, మనం ఇచ్చే పులిహోర ప్యాకెట్స్ కానీ, ఎర్లీ మార్నింగ్స్ వచ్చి లేట్ నైట్స్, పర్టికులర్లీ దీపోత్సవం అంటున్నారు కాబట్టి ఇంకొక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే ఫైర్ రిలేటెడ్ ఇన్సిడెంట్స్ ఏమీ జరగకూడదు. దేవుడి దయవల్ల జరగవనే కోరుకుందాము. బట్ ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా హ్యాండిల్ చేయగలిగే.